Hello guys, welcome back to our channel Aadhya vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈవేళ మార్నింగ్ అయితే టిఫిన్ ఉప్మా చేశాను. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూడండి ఫ్రెండ్స్. ఏం చేస్తున్నావు?
ఇవి నా గాజు
యాపిల్ ఏమో సగం కొరికావు, నీకు ఎప్పుడు చెప్పాను పైన పీల్ చేసి ఇస్తానని.
ఇలాగ
చిచ్చి అలా తినకూడదు, అది తక్కువ మెత్త కదా, నువ్వు ఎందుకు తినడం మాత్రంకి?
ఇంకట
మరి ఇవి ఇవి వద్దా?
కొన్నా.
చింతలూరులో కొన్నవా? చూపించు.
ఇంకో
ఇదేంటిది?
చాకటు చాకట్ తెప్పు
చాక్లెట్ క్లిప్పా? బ్యాండ్.
బాగుంది. ఇది
అవి అంతే, కానీ నీ తలకన్నా పెద్దవైపోతాయి ఇవి. నీకున్న తల పిలకేమో చిన్న పిలక.
జుట్టు రావాలి.
ఏ చైన్లు బాగున్నాయి. ఇవి ఫిఫ్టీ రూపీస్ పడ్డాయి ఫ్రెండ్స్. ఇవైతే డ్రెస్ ఒకసారి చూపించినాయి అమ్మా.
ఇంకా మొత్తం ఇంకో
అలా కాదు, కింద పెట్టేలా మంచమే పెడదాం, మంచమే పెట్టు.
వంద
ఇలా పోయి చూస్తాను. ఇవి ట్వంటీ రూపీస్ పడ్డాయి, బాగున్నాయి. పిల్లకి ఎప్పుడైనా మోడల్ హెయిర్ స్టైల్ వేసినప్పుడు పెట్టచ్చు కదా అని తీసుకున్నాను.
ఇంకా తీసుకో.
ఇదైతే ఇవి ఫిఫ్టీ రూపీస్ పడ్డాయి. ఇది ట్వంటీ ఫైవ్ రూపీస్ ఎంతో, థర్టీ రూపీసో ఉండజ్జా.
ఇది మంచు,
ఇది థర్టీ రూపీస్ ఎంతో పడింది. నాకు భలే నచ్చింది, ఒకసారి చూపించినాయి.
ఇది మంచు
ఇది బాగుంది సింపుల్గా,
మరి
ఎప్పుడైనా సింపుల్గా డ్రెస్ వేసుకుంటే బాగుంటుందని తీసుకున్నాను.
తీసుకో తీసుకో. ఆశలు పెట్టు, ఆశలపలే పోగొట్టుకో,
సరే, ఇదేమో ఫిఫ్టీ రూపీస్.
పోగొట్టుకే.
సరే, ఇవి పేస్టల్ కలర్స్ బాగున్నాయి చూడటానికి. ఇందులో ఇంకా కలర్స్ ఉన్నాయి, కానీ నాకు ఈ పేస్టల్ కలర్స్ నచ్చాయి, తీసుకున్నాను.
నాకు కావాలి, నాకు కావాలి,
ఇది ఫిఫ్టీ రూపీస్, ఇది థర్టీ రూపీస్.
నాకు ఇంట్లో నాకు ఉంది కదా.
నీ ఇవైతే పిల్లకి తీసుకున్నాను. ఇదొకటి ఇదొకటిని. అండ్ క్లిప్ వచ్చేసి థర్టీ రూపీస్ పడింది, బాగుంది. ఇవి ఫ్లక్కర్స్ అవి తీసుకున్నాను, ఇంకాను ఇంకా ఎక్కడ ఉంటాయి ఫ్లక్కర్స్ అన్నీ. ఇది ట్వంటీ, పిల్లకి డైలీ బ్యాంగిల్స్కి ఇది ట్వంటీ రూపీస్. ఇదొకటిని అండ్ then ఇదొకటి. ఇవన్నీ కూడా డైలీ వేరే తీసుకున్నాను.
అబ్బా
ఏమవ్వదమ్మా. ఇవి ఇవి కూడా డైలీ వేర్కే తీసుకున్నాను, ఎందుకంటే డైలీ వేర్ ఎన్ని ఉన్నా సరే పోగొట్టేస్తుంది.
ఓపెన్ చేస్తావురా?
ఇవి ఫార్టీ రూపీస్ పడ్డాయి, చూపించాను కదా.
నేను చెప్తాను.
ఈ నెయిల్ పాలిష్ కలర్ బాగుందని తీసాను. ఈ క్లిప్ ఒకటి నచ్చింది, ఇది కూడా థర్టీ రూపీస్.
నాకు కావాలి ఇది.
నీకు ఇది కూడా థర్టీ రూపీస్.
జుట్టు పట్టుకుంటా, జుట్టు రావాలి, జుట్టు రావాలి నాకు.
బాగుంది కదా ఫ్రెండ్స్. ఇవి ఇవి మా చింతలూరు షాపింగ్ అనమాట. ఈ క్లిప్లో ఒకటి తీసుకున్నాను పిల్లకి. ఇవి ట్వంటీ రూపీస్ పడ్డాయి, బాగున్నాయి. నాకు ఎందుకో భలే నచ్చే క్యూట్గా.
నాకు కావాలి వడ్లు.
నీకేనమ్మా ఒకసారి చూపించి. ఈ కలర్ ఫ్రాక్ ఉందని తీసాను అనమాట. పార్టీ వేర్ ఫ్రాక్ ఉంది కలరు, అందుకని తీసాను.
ఇంకో బటర్ఫ్లై, బటర్ఫ్లై తెప్పు, బటర్ఫ్లై తెప్పు.
ఏంటిది? బటర్ఫ్లై క్లిప్సా? ఇవన్నీ పేర్చుకుని కూర్చుంది ఇప్పుడు.
ఇవన్నీ చిన్నప్పుడు
అవే కాకుండా ఇది ఒకటి తీసుకున్నాను. ఇది మాది ఇంట్లో ఉన్నది విరిగిపోయింది. ఒకసారి ఉండమ్మా. ఇది వచ్చేసి ఫిఫ్టీ రూపీస్.
చింపును చూసుకో.
ఇంట్లో ఉన్నది హ్యాండిల్ విరిగిపోయింది. ఇది కొంచెం హ్యాండిల్ స్ట్రాంగ్. ఇది ఫార్టీ రూపీస్. హస్తము హస్తమున ఉంది కానీ అది కొంచెం ఒకటి ఉంటే గమ్ముని మాకు కార్యక్రమాలకి అది ఇంట్లో ఏమైనా కార్యక్రమాలు అయితే ఇబ్బంది అవుతుంది ఒక హస్తమే, అందుకని ఇంకోటి తీసుకున్నాను.
అన్నంకి అన్నం అనేకి ఓయ్ తీసుకో.
ఇది థర్టీ ఫైవ్ ఫార్టీ ఇది ఇది వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ పడింది. బాగుంది చూడండి ఎంత బాగుందో. ఇలా వంట చేసుకుంటూ అలా పిల్లతో మాట్లాడుతున్నాను అనమాట. గోంగూర పప్పు అయితే వండుతున్నాను ఇవాళ. బెండకాయ ఫ్రై ఒకటి చేశాను, అది పక్కన ఉంది. నెక్స్ట్ అయితే పప్పులోకి వడియాలు అవి వేస్తున్నాను. నెక్స్ట్ అయితే మజ్జిగ కలిపాను పలచగాను. సమ్మర్ కదా, కొంచెం మజ్జిగ పిల్లతో ఎక్కువ తాగించుదామని ట్రై చేస్తున్నాను. కొంచెం నిమ్మకాయ వేస్తే తాగుతుంది. నెక్స్ట్ అయితే దానిమ్మకాయలు తెప్పించాను మా వారి చేత. ఆరు కాయలు తెప్పించాను. ఆరు తెప్పించాను కానీ అలా విడిగా ఫ్రిడ్జ్లో పెడితే మాత్రం అస్సలు అవ్వదండి, కాయలు అలాగే ఉంటాయి. ఎవరు తీసుకుని తినరు. నేను ఒలిచి పెడితే కానీ మా వారు తినరు, మా పిల్ల తినరు. కనీసం మా వారు వలవని కూడా వలవరు, తీరు కూడా తీరు. ఇంకేం చేస్తానంటే ఒకసారి కొంచెం ఓపిక చేసుకుని ఇవన్నీ ఆరు కాయలు ఒకేసారి ఒలిచేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. అప్పుడు వీళ్ళిద్దరిలో ఎవరు కావాలంటే వాళ్ళు తీసుకుని తింటూ ఉంటారనమాట. లేకపోతే పిల్లకు ఒకసారి పెరుగన్నంలో వేసి పెట్టేస్తూ ఉంటాను. ఇవి కనుక సేల్ అవుతాయి. ఒకవేళ ఇలా కూడా అవ్వకపోతే కనుక మేము నేనైతే పిల్లకి పెరుగన్నంలో వేసి పెట్టేయడం, లేదంటే కొంచెం పాలేసి జ్యూస్లా చేసి ఇచ్చేస్తాను. ఓకే తినమ్మా. ఈవేళ వాషింగ్ మిషన్లో మూడు ట్రిప్పులు వేసాను బట్టలు. మూడు ట్రిప్పులు అంటే ఎన్ని బట్టలు ఉంటాయో చూడండి. ఇన్ని బట్టలు మడత పెట్టాలి ఇంకా నేను. చాలా చాలా కష్టం ఇన్ని బట్టలు మడత పెట్టి దీన్ని మళ్ళీ సర్దుకోవాలి నేను ఇవన్నీ. తిను. ఏంటవి లే ఎక్కడవి? నెక్స్ట్ మార్నింగ్ అయితే పప్పు బియ్యం అవి నానబెట్టాను పిండి, కానీ పప్పు రుబ్బాలి ఇప్పుడు.
అయితే ఇక్కడ బియ్యం కడిగి పెట్టాను అలాగా. చూడండి ఎలా చేస్తుందో.
ఈ లోపు దీన్ని అల్ల
ఇది చేసి తింగర పనులన్నీ ఇలాగే ఉంటాయి. లే చిచ్చి చీ చూస్తుంది.
అటుకులు అయితే నానబెట్టాను. ఫస్ట్ టైం నేను ఇలా చేయడము. ఒకసారి నీట్గా వాష్ చేయాలి ఇంకా, ఇప్పుడే నానబెట్టాను. నానబెట్టి టూ మినిట్స్ కూడా అవ్వలేదు, అప్పుడే అంత మెత్తగా అయిపోయి చూడండి. అంటే అటుకులు దోశల పిండిలో వేద్దాం అనేసి ఇంకా ఇలా పెట్టాను అనమాట. ఇవైతే ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం. ఇల్లు ఇవి చూపించడం మర్చిపోయింది. ఇవి ఒకటి తీసుకొచ్చాము. వీటిని సాగే జీళ్ళు అంటారనమాట. చాలామందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళకి చెప్తున్నాను. ఈ బయట వదిలేస్తే ఇలాగ చీమలు పట్టేస్తాయి. నేను ఇలా బయట వదిలేస్తేనే చీమలు పట్టేసాయి. మళ్ళీ ఇంకో దానికి నిన్న పానకం చేసి ఇలా పక్కన పెట్టేశాను చలివిడిని, దానికి చీమలు పట్టేసాయి అనమాట.
నెక్స్ట్ అయితే ఇంకా పప్పు రుబ్బుదామని గ్రైండర్ తీసేటప్పటికి గ్రైండర్ అసలు పోయింది, మిక్సీ తిరగట్లేదు. చాలా ఆలోచించాను ఏంటని, మొత్తం అంతా చెక్ చేశాను కానీ పని అవ్వలేదు. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా ఆప్షన్ ఏంటంటే మిక్సీ. ఇంకా మిక్సీ గ్రైండర్లో జార్లో వేసేసి దాన్ని కొంచెం మూడు మూడు ట్రిప్పుల కింద పట్టేశాను. దగ్గరలో మూడు ట్రిప్పులు అయింది. ఇలాగా మొత్తం పిండి కలిపేసుకున్నాను అనమాట. కొంచెం అటుకులు వేసాను, ఒక మూడు కప్పులు అటుకులు వేసాను, చిన్న కప్పులు. మిగతావి మా వారికి కొంచెం పాలలో వేసి ఇచ్చేసాను, తినేసారనమాట. That's the today vlog friends. మీకు కనుక మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. బాయ్.